అమ్మ మహిళకు 1,00,000 రూపాయలు ఇస్తారు తల్లి. అవి 3 సిలిండర్లు ఫ్రీ. నెల మళ్ళీ 500 రూపాయలు కొనాలంటే 500 రూపాయలు పడుతుంది తల్లి. కరెంటు బిల్లు అన్నీ తగ్గుతాయి. ఆశ్రయించాడమ్మా, మర్చిపోతాను. ఏమ్మా రాష్ట్రం ఉన్నప్పుడు కదా ఇల్లు వచ్చింది మీకు. మళ్ళీ అన్న సార్ చెప్పండి మీ పెద్ద ఆయనకి 2 ఓట్లు అసెంబ్లీ వెళ్ళడమ్మా, మర్చిపోతాను.
హస్తం గుడికి వెళ్ళడమ్మా.
ఏమ్మా మీకు 1,00,000 రూపాయలు వస్తుంది అమ్మా సంవత్సరానికి. నెలకు వచ్చి 8,333 రూపాయలు వస్తుంది. రుణమాఫీ 2 లక్షలు వస్తుంది. చెప్పండి, మర్చిపోతుందమ్మా. హాస్పిటల్ పెట్టాను, ఎంతో మందికి సాయం అందించాను. కరోనా టైంలోన ఎవరు పేషెంట్ తీసుకోలేకపోతే కరోనాలోన నేను ఆ పేషెంట్లకు నేను కరోనా టైంలో ఒక్క గంట పని ఒక నిమిషం అని చెప్పలేదు. గర్భవతులకి కాపాడి ఆ రోజు నేను ప్రాణదానం పోసినా. ఎందుకంటే ఆ రోజు నేను డబ్బు చూడలేదు, ఇంకా తక్కువ తీసుకొని పేదలకు ఫ్రీ చేసినా చాలా మందికి. నాకు తర్వాత కరోనాలోన అన్నం తినడానికి పని చేయడానికి మీ అంటే లేబర్లకి, ఎస్సీలు కానీ, ఆదోని టౌన్లో ఉన్న వాళ్ళకి, ముస్లిం సోదరులు కానీ, మళ్ళీ హిందూ సోదరులు కానీ అందరికీ నేను ఒక 12-14 వాళ్ళలోన బియ్యము బ్యాలెన్స్ పేద ప్రజలకి పంచినన్నా. మళ్ళీ ఆ అవకాశము మళ్ళీ ఎందుకంటే నాకు అవకాశం ఏముందన్నా, నాకు నా క్వాలిఫికేషన్ అంతకంటే మించింది ఏముందన్నా. రేపు వీళ్ళు కళ్ళుబుల్లి మాటలు చెప్పే లీడర్లే. నేను ఒక రైతు కొడుకునే, నేను ఎమ్మెల్యే కొడుకుని కాదు, మళ్ళీ ఐఏఎస్ ఆఫీసర్ కొడుకుని కాదు, మా తర్వాత ఏమి నేను ఒక బిజినెస్ మ్యాన్ కొడుకుని కాదు, ఒక రైతు కొడుకుని కాబట్టి ఆ సమస్య నాకు తెలుసు. మీ ఎస్సీలకు నా గురించి కనుక్కుంటే కౌతలము, కోసిగి, పెద్దకడబూరు ఇవన్నీ కనుక్కోండి. మీ బంధువులు ఉంటే రమేష్ యాదవ్ అనే ఒక వ్యక్తి మీ ఊర్లో పలానప్పుడు చేశాడు ఎట్లా అని అడగండి, తెలుస్తుంది. మళ్ళీ ఒక్కసారి ఆలోచించి నన్ను దీవించండి. ఈ ఎస్సీ కాలంలో ఏ సమస్యలు వచ్చినా తీర్చడానికి ముందుంటున్నా, దయచేసి ఆలోచించండి. మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఇంకా కొత్త ఆయన బీజేపీ నాయకుడు. ఆ బీజేపీ నాయకుడు ఏమంటే తెలుసా, చిత్తూరు 130 క్లినిక్లు ఉంటుంది. 130 క్లినిక్లు అంటే మళ్ళీ 130 క్లినిక్లు సంతోషమే. ఎంత అభివృద్ధి చెందితే అంత సంతోషపడాల్సింది మనము. కానీ నీకు ఒకటి పార్థసారథి గారు ఒకటి చెప్తున్నా నీకు, మళ్ళీ మీ ఈరోజు వాల్మీకులకి సోదరులకి నువ్వు ఏమి ఇచ్చినావు చెప్పంటున్నాను. మళ్ళీ ఈ క్లినిక్లో ఒక్కరైనా వాల్మీకి సోదరులు ఉన్నారా? ఈ ఆదంలో తీసుకుందాము. మళ్ళీ ఆదంలోన సరే పోనీ, ఒకవేళ నువ్వు ఎంపీగా నిలబడినావు కదా, గతంలో ఎంపీగా నిలబడినావు కదా బీజేపీ ప్రభుత్వం నుంచి. మళ్ళీ బీజేపీ ప్రభుత్వంలో నిలబడినప్పుడు మన రాయలసీమ మిల్లు, కొతార మిల్లు, మళ్ళీ మోడీ గారు నీ ఫ్రెండ్ అంటావు, నీకు నువ్వు ఏం చెప్తావు శిరస వేస్తాడు, మళ్ళీ డబ్బులు తేవచ్చు కదా. మోడీకి ఒక ఇంటికంత ఇక్కడ 10, 20 పరిశ్రమలు, 100 పరిశ్రమలు పెట్టినా ఒక ఇంటికంత మోడీ గారికి కేవలం 2 పరిశ్రమలు నువ్వు కాపాడలేవు కదా. మళ్ళీ ఏం చేస్తాడు? ఒక కార్మికుల గురించి నువ్వు మాట్లాడినావా? మళ్ళీ ఒక రైతుల గురించి మాట్లాడినావా?
మళ్ళీ మీ వాల్మీకి సోదరుల గురించి నన్ను ఏమైనా మాట్లాడినావా? ఎస్టీలో చేర్చాలని ఎంత కొట్లాడుతాను తెలుసా? మరి రేపు నేను ఒక బీసీ సోదరుగా ఇదే వాల్మీకులు కానీ మళ్ళీ ఇదే వాల్మీకి సోదరులు కూడా మనం ఎస్టీలో చేర్పించే విధంగా కష్టపడి వాళ్ళకు సాయం చేస్తాను. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మీ మనోభావాలు ఎలా ఉందో అదే విధంగా నేను నడుచుకుంటూ ముందుకు వెళ్తాను. మీకు సహాయ సహకారాలు అందిస్తాను. నన్ను ఎమ్మెల్యేగా చేసి పంపించాలని కోరుతున్నాను. ఒక్కసారి ఆలోచించండి సోదరులారా, ఎన్నో కలుగులు మాటలు చెప్తాను. నేను ఇక్కడ ఆదోనిలో పుట్టి పెరిగినాను, ఆదోని నుంచి విద్యాభ్యాసం చేసినాను. ఇన్ని అవకాశాలు ఉన్నందుకు నాకు అవకాశం కల్పించాలా? ఎక్కడో చిత్తూరు వచ్చి ఈయన ఇటువంటి చేయలేడు. ఎందుకంటే ఇప్పుడు డాక్టర్ మధుసూదన్ తెలుసు కదా, డాక్టర్ మధుడు మళ్ళీ ఆయన వాల్మీకి నగరే కదా, మళ్ళీ ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు కదా, మళ్ళీ ఆయనకు అది వాల్మీకి ఈ స్కీమ్లో నాకు డబ్బులు వచ్చినా వాల్మీకి కన్నా చెప్పాను. మళ్ళీ లేకుంటే ఎమ్మెల్సీ అయితే ఒకరికైనా ఒక ఉద్యోగం ఇచ్చినా, లేదంటే నువ్వు ఒక 10 మంది, నేను ఈరోజు తిరుపతి దర్శనం పోవాలంటే నువ్వు ఒక లెటర్ ఇచ్చే శక్తి నీకు ఉందా అని అడుగుతున్నాను. మరి అటువంటిది ఎమ్మెల్సీ ఎందుకన్నా అని అడుగుతున్నాను. ఇక్కడ లోకల్లో పుట్టినరు, ఆయన చేత కాలేదు ఇక్కడ చేయడానికి. మళ్ళీ ఈయన ఎక్కడి నుంచో చిత్తూరు నుంచి వచ్చిన ఆయన ఏమైనా చేస్తాడని నేను అడుగుతున్నాను. చిత్తూరు నుంచి వచ్చిన ఆయన ఏం చేస్తాడు? ఏమి చేయడు. కలుపులు చెప్పి మన ఆదోని సంపద దోచుకోపోయినకి వచ్చినాడు. ఇదేమో ఆదోని అడ్డ దోచుకోపోయినకి అడ్డ వీళ్ళకి, ఈ నాయకులకి. లోకల్లో ఇంతవరకు ఎవరు పోటీ చేయలేదన్న. మొట్టమొదటిసారి 1952 నుంచి ఇప్పటి వరకు మనకు టికెట్ అని బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనర్లు కానీ ఇచ్చే దాఖలు లేవన్నా. కానీ కేవలం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక బీసీ నాయకుడు నాకు ఇచ్చినా నేను కంపల్సరీగా నాకు అవకాశం కల్పించండి. నేను నా సత్తా ఏమో చూపించి మీకు 2 నెలలు 3 నెలలకు ఒకసారి మీ ఊరికి వచ్చి మీ సమస్యలు మీ మధ్యలో కూర్చొని నేను విని దానికి పరిష్కారం చేసేదానికి నేను కృషి చేస్తాను. ఒక్కసారి అస్సం గుర్తుకేనా, అస్సం గుర్తుకే, అస్సం గుర్తుకే, అస్సం గుర్తుకే అలా.